నేనండి విజయలక్ష్మిని. కా ఇంట్లో ఖాళీగా ఉండే మహిళల కోసం నేను ఒక మంచి బిజినెస్ ఐడియాలు చెప్పబోతున్నానండి. మీరు ఆడవాళ్ళే కదా, మీరు వంటింట్లో కూర్చోండి, మీకు ఏ పని చేత కాదు, బిజినెస్ చేసే ఐడియాలు లేవు, సంపాదించే తెలివి లేదు అనే మగవాళ్ళు చాలామంది ఉన్నారు కదండి. వాళ్ళను మించిన సంపాదన సంపాదించే టెక్నిక్స్తో ఆడవాళ్ళకి చెప్పబోతున్నానండి. ఎలా సాధించాలి, అందరికంటే డిఫరెంట్గా ఆలోచించాలి, కాంపిటీషన్ లేని బిజినెస్ అయి ఉండాలి. ఇప్పుడు ఏదైనా మనం స్టిచ్చింగ్ చేయాలనుకోండి, దానికి చాలా కాంపిటీషన్ ఉంటుంది. ఫుడ్కి సంబంధించిన ఐటమ్స్ మనం సేల్ చేయాలన్నా దానికి చాలా కాంపిటీషన్ ఉంటుంది. మరి ఎలా కాంపిటీషన్ తట్టుకొని మనం ఎలా నెగ్గుకు రావాలి, సరికొత్త ఐడియాలు ఏ ఎలా ఆలోచించాలి, ఇన్నోవేటివ్గా ఎలా ఆలోచించాలి, అందరికంటే కొత్తగా డిఫరెంట్గా ఆలోచించాలి. మరి ఏం చేయాలి, అసలు ఏం చేస్తే కాంపిటీషన్ లేని బిజినెస్లో ఉన్నత స్థానంలో మనం మెల్లిమెల్లిగా ఎదుగుతాం. స్టార్టింగ్లో చిన్నగా స్టార్ట్ చేసి మెల్లిమెల్లిగా తర్వాత పెద్ద స్థాయికి ఎదగాలండి. ఒకటేసారి పెద్దగా పెట్టి ఇలా పెద్ద ప్రాసెస్లో వెళ్ళొద్దండి. మామూలుగా చిన్నగా ఇంట్లో స్టార్ట్ చేసుకోవాలండి. ఏదైనా ఇంట్లో ఉండే స్వయం కృషితో పైకి రావాలనుకునే మహిళలకు నేను చెప్పే సలహా అండి. ఏం బిజినెస్ చేయాలి? ఈరోజు ఒక నేను మూడు టిప్స్ చెప్పబోతున్నానండి. హెయిర్ ప్యాక్ సంబంధించిన బిజినెస్ ఐడియా మహిళలు, ఇది చాలా లో కాస్ట్ బిజినెస్ అండి. అసలు డబ్బులు చాలా ఖర్చే అవ్వవు. ఏంటి మరి ఎలా? మందారం ఆకుల పౌడర్ తయారు చేసి సేల్ చేయడం అండి. ఎలా? ఎక్కడ పడితే అక్కడ మనకు మందారం ఆకులు దొరుకుతున్నాయి. మనకు క్వాలిటీగా తయారు చేయాలి. క్వాలిటీ ఎక్కడుంటే అక్కడ సేలింగ్ ఎక్కువ ఉంటుందండి. మరి మందారం ఆకులు తీసుకొచ్చి ఎండపెట్టి వాటిని పౌడర్ చేసి ప్యూర్గా ప్యూర్ పౌడర్గా తయారు చేయాలండి. అలాగే మందార పువ్వులను కూడా తీసుకొచ్చి పౌడర్ ఫైన్ పేస్ట్ లాగా చేయాలండి ఎండపెట్టి. ఇది ఒక పౌడర్ ప్యాకింగ్ తయారు చేసి సేలింగ్ చేయొచ్చండి. దీని ద్వారా కూడా నవే డేస్ ఇప్పుడున్న రోజుల్లో అందానికి చాలా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు కదండి. హెయిర్కి ముఖ్యంగా హెయిర్ బ్లాక్గా ఉండడం కోసం, సిల్కీగా ఉండడం కోసం చాలా ఖర్చులు చేస్తున్నారు, బ్యూటీ పార్లర్కి వెళ్తున్నారు. అలాంటప్పుడు మీరు దీన్ని క్యాచ్ చేసుకోవాలండి. ఇది కూడా ఒక బిజినెస్గా మీరు తయారు చేసి సేల్ చేసి అమ్మచ్చండి. మందారం ఆకుల పౌడర్ తయారీ ఒక విధానం అండి. దీన్ని ఎలా యూజ్ చేయాలి మరి? ఈ మందారం ఆకుల పౌడర్ని అన్నం గంజిలో కలిపి హెయిర్కి అప్లై చేయడం వల్ల మీ హెయిర్ బ్లాక్గా ఉంటుంది, పెరుగుతుంది, సిల్కీగా ఉంటుంది, ప్లాస్టిక్ హెయిర్ లాగా మారిపోతుందండి. ఇదొక బిజినెస్ ఐడియా. సెకండ్ వన్, కరివేపాకు ఆయిల్ తయారు చేసి అమ్మడం. మరి ఎలా? పారాషూట్ ఆయిల్లో మనం కరివేపాకు వేసి ఒక ఐదు నిమిషాలు బాగా మరగపెట్టి ఆయిల్ కాస్త బ్రౌనిష్గా అయిపోతుంది చూడండి. అప్పుడు దాన్ని వడకట్టి చల్లారబెట్టి అమ్మేయడం, అదొక సెకండ్ బిజినెస్ ఐడియా అండి. ఇవి ఒక బిజినెసా అని అనుకోవచ్చు, కానీ ఇందులోనే చాలా మంచి గుణాలున్న అవి ఉన్నాయండి. ఇవాళ రేపు బ్యూటీకి అంత ప్రిఫరెన్స్ ఇస్తున్నారు కాబట్టి నేను చెప్తున్నాను, వీటిని క్యాచ్ చేసుకొని బిజినెస్గా కూడా చేసుకొని మహిళలు నాలుగు డబ్బులు సంపాదించుకోవచ్చండి. అలాగే అల్లం వెల్లుల్లి బిజినెస్, ఇది చిన్న చూపుగా మాత్రం చూడొద్దండి. చాలా మందికి ఇది ప్రతి ఒక్క ఇంట్లో అవసరమయ్యే ఐటమే కాబట్టి దీన్ని కూడా తయారు చేసి చిన్న చిన్న ప్యాకెట్లలో తయారు చేసి సేలింగ్ చేయొచ్చండి. ఇదొక బిజినెస్ ఐడియా మూడవదండి. దీన్ని ఎవరికైనా యూజ్ అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా మందికి ఇలాంటివి అయితే యూజ్ అవుతుందండి. కాంపిటీషన్ అనేదే ఉండదు ఈ బిజినెస్కి అయితే. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఏ ఒక్కరైనా స్వయం కృషితో పైకి రావాలనుకునే మహిళలకి ఈ యొక్క బిజినెస్ ఐడియాస్ యూజ్ అవుతాయని చెప్తున్నానండి. మరిన్ని బిజినెస్ ఐడియాలతో నేను మీ ముందుంటాను. మీ విజయలక్ష్మిని.